హాయ్, హలో, నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీకు పూజిత బ్యూటిషియన్ అనే ఒక అమ్మాయిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నానండి. ఒకరోజు నేను లక్కవరం వెళ్ళానండి. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరము. శ్రీమంతాన్ని పిలిస్తే శ్రీమంతానికి వెళ్ళానండి. అమ్మాయి చేతికైతే అమ్మాయి చెయ్య ఒక బొమ్మ వేసి ఫ్రాక్ వేసిందండి. అబ్బాయి ఒక బొమ్మ వేసి షర్ట్ వేసిందండి. చాలా అద్భుతంగా డిజైన్ వేస్తుందండి మెహందీ. అదే కాకుండా ఇలాగ కొబ్బరి బొండాల మీద కూడా చాలా బాగా డెకరేషన్ చేస్తారండి ముత్యాలతో. మీకు ఎటువంటి మేకప్ కావాలన్నా, హెయిర్ స్టైల్ కావాలన్నా, మెహందీ కావాలన్నా మీ ఇంటికి వచ్చే చేసి వెళ్తుందండి. తన నెంబర్ పెట్టానండి. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చి మొత్తం మీకు అన్నీ చేసి మేకప్, హెయిర్ మొత్తం అండి, ఇంకా ఆల్మోస్ట్ అనమాట మీకు చేసి వెళ్తుందండి. చాలా బాగా మన మధ్యతరగతి కుటుంబాలకైతే చాలా రీజనబుల్ రేట్స్ అండి. అదే పెద్ద పెద్ద బ్యూటీషియన్కి వెళ్ళామంటే చాలా కాస్ట్ తీసుకుంటారండి. ఈ అమ్మాయి నెంబర్ పెట్టాను, కంపల్సరిగా ఈ అమ్మాయికి ఫోన్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి.